రాజధాని నా పేరే కాదు, వాడికి మీ అందరి మీద కోపం ఉందంతే. పిచ్చోడికి ఎందుకు కోపం ఉంటుందో ఎవడికి తెలియదు అంతే. అది రాకూడదు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి నాకు పేరు వస్తున్న కూడా కట్టకూడదు కదా, ఔటర్ రింగ్ రోడ్ కట్టకూడదు కదా, ఎయిర్పోర్ట్ కట్టకూడదు, అన్నీ చేశాడు. రెండు మూడు ప్రాజెక్టులు నిలిపేశాడు. ఒకటి ఆ రోజు ఆయన చేసిన పని, మెట్రో కావాలని మార్చి నేను గవర్నమెంట్లో చేయాలని చెప్తే కాదు ప్రైవేట్కి ఇస్తానని సత్యంకి ఇచ్చి సత్యాన్ని ముంచేశాడు. పాపం సత్యం జైలుకు పోయే పరిస్థితికి వచ్చాడు రామలింగరాజు. అదొకటి చేశాడు. రెండోది, నేను ఆ రోజు ఫార్ములా వన్ ఒకటి తీసుకొస్తే దాన్ని కూడా వద్దు, కార్ రేసింగ్ ఏంటి, నేను అనుకుంది అంటే ఫ్యూచర్కి పిల్లలంతా కూడా ఎక్కడెక్కడికో వెళ్తారు, ఇక్కడ ఉండాలని అది పెడితే దాన్ని తీసేశాడు. మూడోది ఇంకొక ప్రాజెక్ట్ ఏదో ఉంటే ఒక రెండు మూడు ప్రాజెక్టులు తప్ప అక్కడ అన్ని హైటెక్ సిటీ, వ్యాన్పిక్ సిటీ అన్నీ చేశాడు. దానివల్ల హైదరాబాద్ బాగా అభివృద్ధి అయింది. తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, తర్వాత వచ్చినటువంటి కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అందరూ దాన్ని బాగా చూసుకున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.